అందుకని మేమేం అడ్డుపల్లా.
ఎంపీటీసీలా ఒక క్లారిటీ ఇచ్చేసి
chandrababu Naidu దిక్కో లేదో అనేది ఇరవై మూడు సీట్లు ఇచ్చి రాష్ట్ర ప్రజలు చెప్పాలి సార్.
వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేలు ఎంపీటీసీలా కాదబ్బా, ఎంపీటీసీలా ఎమ్మెల్యేలబ్బా.
ఈరోజు జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వీళ్ళలాగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గం నిలబెట్టకుండా అభ్యర్థులు లేకుండా Janasena ను కమ్యూనిస్టులు కాంగ్రెస్ కావాల్సిన పనిలే మాకు. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మేమే అభ్యర్థులు పెడుతున్నాం, మా పార్టీ వాళ్ళనే పెడుతున్నాం. వీళ్ళగా వేరే పార్టీ వాళ్ళకి సీట్లు ఇవ్వడం లే, వేరే పార్టీలు వచ్చి యాడ్ చేసుకోవాలి పొత్తులతో పెట్టుకొని పోవడంలా. మా పార్టీలో ఎవరైతే ఇప్పుడు పద్దెనిమిది పదిహేడు సీట్ల నుంచి అరవై ఏడు, అరవై ఏడు నుంచి నూట యాభై ఒకటి ఇచ్చింది, నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వస్తుంది. కాబట్టి ఈ రోజు ఒక పార్టీలో ఒక్కొక్క నియోజకవర్గం నలుగురు ఐదు మంది ఆస్పిరెంట్లు తయారయ్యారు. నలుగురు ఐదు మంది ఆస్పిరెంట్స్ తయారైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఆల్రెడీ ఉండే ఎమ్మెల్యేలకు అవకాశం ఇస్తున్నారు, ప్రజల్లో లేని వాళ్ళని మాత్రమే పక్కన పెడుతున్నారు. అదే విధంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ మెజారిటీ పీపుల్ అక్కడ ఆ కులం వస్తూ ఉంటే ఆ సీట్ని వాళ్ళకి కేటాయిస్తున్నారు. వాళ్ళకి అన్యాయం జరగకూడదు, వాళ్ళకి న్యాయం చేయాలని ఏదైతే ఆర్కే చేశారో ఆ విధంగా కొన్ని ఉంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ కావాలని నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మా పార్టీ వాళ్ళనే పెడుతున్నాం. కాకపోతే ఎవరు కరెక్ట్ పర్సన్ దాన్ని చూస్ చేస్తున్నారు. అంతేగాని వీలాగా janasena కావాలి ఒక ముప్పై సీట్లు మాకు లేరు కాబట్టి, బీజేపీ కావాలి ఒక పది సీట్లకి, కమ్యూనిస్టులు కావాలి ఒక పది సీట్లు కానీ మేము పోలా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా అభ్యర్థులనే పెడుతున్నాం, మేమే పోటీకి పెడుతున్నాం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవబోతున్నాం. శ్రీశైలం గారు క్వశ్చన్ చేయండి.
ఎస్ యా అప్పారావు గారు, pawankalyan గారికి తమిళనాడులోని వేల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. రాజకీయ నాయకులకు జాతీయ స్థాయిలో గుర్తింపునిచ్చేటటువంటి ఆ డాక్టరేట్ కార్యక్రమం అనేటటువంటి ప్రతిష్టాత్మకంగా ఈ నెల పద్నాలుగో తేదీన తమిళనాడులో ప్రదానం చేయబోతున్నారు. janasena పార్టీ ఎట్లా స్వీకరిస్తుందా?
pawankalyan గారు అంటే ఈరోజు janasena పార్టీ చాలామంది అంటుంటారు.
అంటే తనకు తనకు ఇప్పుడు హరిహర వీరమల్లు కానీ ఇంకా మూడు నాలుగు ప్రాజెక్టులు అన్నింటినీ పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించే నిర్విరామమైనటువంటి కృషి చేస్తున్నారు. ఆ సందర్భంలో
janasena పార్టీ ఎప్పుడూ ప్రజల కోసం పనిచేస్తుందండి, అధికారం కోసం కాదు.
ఎస్
అధికారం కావాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలతో ఉండాలి అని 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 ఆలోచనతో పెట్టిన పార్టీ, మంచి సిద్ధాంతాలతో పెట్టిన పార్టీ. అలాంటిది pawankalyan గారు ఈరోజు వీళ్ళు అంటుంటారు మీరు telugudesam తో పొత్తు, దాంతో పొత్తు, బీజేపీ. pawankalyan గారు ఏం చేసినా ప్రజల కోసం, ప్రజల అవసరాలు ఏంటి, ఈరోజు ప్రజల అవసరం ఏంటి?
అంటే మేము పక్క పార్టీ కోసం చేస్తున్నామా?
వైసీపీ సార్ మీరు నాకు అవకాశం ఇవ్వాలి ప్లీజ్.
ప్రజల కోసం చేయడం లేదు గెలవాలని
నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, నేను మీరు మాట్లాడినప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు మీరు.
కాదన్నా. మీరు మా మీరు మాత్రం ప్రజల కోసం చేస్తున్నారు, ఒక సీట్ రాకపోయినా మేము మాత్రం ప్రజల కోసం చేయడం లేదా?
సార్ అదే చెప్పండి, ఒక సీటు రాని రానివాని రాని pawankalyan గురించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎందుకు సార్ సభల్లో సభల్లో అంత డబ్బులు ఖర్చు పెట్టి అతని వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం?
మీరు మాట్లాడితే ఇంకా చెప్పులు చాలు పొరకలు చూపిస్తారు, అందుకని ఆయన మాటలనే చెప్తున్నాడు.
ఓడి ఆయన ఓడిపోయే వ్యక్తి గురించి మీరు ఎందుకు మాట్లాడతారు? మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడుతున్నారు
మీరు చెప్పులే చూపిస్తున్నారే, మీరు చెప్పులే
సార్?
అంటే అప్పారావు గారు అప్పారావు గారు అంత గొప్ప యూనివర్సిటీ నుండి వచ్చినా కానీ ఆ గౌరవ డాక్టరేట్ను pawankalyan గారు స్వీకరించడానికి సిద్ధంగా లేరనేటటువంటి కథనం.
చూపిస్తున్నారు జనానికి.
ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్ అండి pawankalyan గారికి.
Yes yes
C తన వ్యక్తిగతం కూడా అంత దూరంగా పెడతారు ఆయన, తన వ్యక్తిగత అవసరాలను కూడా. తనకు ప్రజలే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోసం ఆంధ్రప్రదేశ్ కోసం pawankalyan అనే వ్యక్తి చాలా అవసరం, chandrababu నాయుడు సీనియర్ నాయకుడు చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి శ్రీశైలం గారు, ఒక చిన్న విషయం మీ విత్ your పర్మిషన్తో ఒక చిన్న విషయం చెప్తాను.
yes please.
వీళ్ళ మద్యం పాలసీ గురించి చిన్న విషయం with your permission.
Please.
See Narendra Modi గారు ఆ మధ్య అమెరికాలో వెళ్ళి రెండు సభలను ఉద్దేశించి ఒక విషయం చెప్పారండి. మా దేశంలో తోపుడు బండి తోసుకునేవాడు కూడా డిజిటల్ పేమెంట్ తీసుకుంటారు అని చాలా గొప్పగా చెప్పారు.
Yes
Andhra Pradesh ఇండియాలో భాగమే కదండి, భారతదేశంలో భాగమే కదా.
yes
ఎందుకు ప్రభుత్వం వాళ్ళు కంచే చేను మేస్తున్నట్టు ఎందుకు డిజి డిజిటల్ పేమెంట్ చేయలేదు చెప్పమనండి వేణు వేణుగోపాల్ గారిని. ఈ మధ్య ఏదో స్టార్ట్ చేసినట్టున్నారు, అది కూడా కొన్ని కొన్నాటిల్లో.
సార్ చెప్తాను సార్, చెప్తాను.
వీళ్ళు ఎందుకు డిజిటల్ పేమెంట్ చేయట్లేదు? ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ భాగమే కదా. ఇంకో ఇంకో విషయం మీకు చెప్తాను మద్యం గురించి.
yes
ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం శ్రీశైలం గారు. మనందరికీ తెలుసు, ఇక్కడ ప్యానల్ సభ్యులకి తెలుసు సభ్యులకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ శ్రీశైలం గారు సాయంత్రం కష్టపడి పనిచేసి నైంటీ తాగి తాగి పడుకో నైంటీ తాగి నిద్రపోవడం అలవాటు చాలామందికి. వాళ్ళెవరూ తాగుబోతులు కాదండి, వాళ్ళందరూ ఫ్యామిలీ పట్ల చాలా బాధ్యతగా వ్యవహరిస్తారు. కానీ ఈరోజు వీళ్ళు చెప్తూ ఉంటారే, మేము అమ్మఒడిచ్చాం, బటన్ నొక్కామని చెప్తుంటారు కదా,
it's more more dangerous than that.
dangerous that. And at the same time ఈరోజు ఆ నైంటీకి ఎంత అవుతుంది తెలుసా అండి?
Yes
పర్ డే హండ్రెడ్ రూపీస్ అండి. Hundred rupees cheap liquor hundred rupees నైంటీకి. అంటే ముప్పై ఆరు వేల ఐదు వందలు సంవత్సరానికి వీళ్ళు నాన్న ఒడి నుంచి, నాన్న కష్టపడిన డబ్బుల నుంచి లాక్కొని ప్రభుత్వం అమ్మ ఒడి నా పద్నాలుగు వేలు వస్తుంది.
yes
అంతే ఎంత నష్టపోతున్నారండి ఒక ఫ్యామిలీ?
yes correct calculation.
నేను నేనేం చెప్తున్నానంటే
Yes
Andhra Pradesh లో రాష్ట్ర ప్రజలందరూ తాగుబోతులు.
కేవలం కేవలం బాధ్యతగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, తాగుబోతుల గురించి మాట్లాడట్లేదు. తాగుబోతుల గురించి ఆలోచిస్తే వీళ్ళ నవరత్నాలు ఇచ్చినా అన్నీ సరిపోవు. ఈ నవరత్నాలు అన్నీ ఇచ్చినా సరిపోవు.
yes
వీళ్ళు వీళ్ళు పెంచిన మద్యం వీళ్ళు పెంచిన మద్యం పునః మద్యం ఎలాంటిదండి? మంచిదా? మంచి మద్యం అదేమైనా వీళ్ళ అది అట్లాంటి పరిపాలన అండి ఇది.
రబ్బుడు ఎత్తినాలు. ఎస్
ఏం చేస్తాం ఇంకా, ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు శ్రీశైలం గారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ఈ బాధను వదిలించుకుందాం మనము, ఎప్పుడు ఈ ముఖ్యమంత్రిని ఇంటి బంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుదాము అని.
ఎస్ సప్తగిరి ప్రసాద్ గారు, అంబటి రాయుడు పంచాయతీ ఏంటండి? అంబటి రాయుడు అసలు చేరడం ఏంటి, ఆయన వెళ్ళిపోవడం ఏంటి, అంతా ఒక కలలాగా అనిపిస్తుంది. అసలు ఏంటి అంబటి రాయుడు విషయంలో ఏం జరిగింది?
ఏం లేదు సార్, ఇప్పుడు అంబటి రాయుడు గారు పార్టీలో చేరి వారానికే జ్ఞానోదయం అయిపోయింది. వారానికే జ్ఞానోదయం అయిపోయింది. నాయన ఇదేదో హై సైకో బ్యాచ్గా ఉంది, ఇటు నేను ఇమడలేనని చెప్పేసి పాపం ఆయన ఏదో బలంగా హెల్మెట్ వేసుకొని, గ్లౌజ్ వేసుకొని, ప్యాడ్స్ కట్టుకొని, బ్యాట్ ఎత్తుకొని పోయినాడు గ్రౌండ్లోకి. చూస్తే ఆడ పరిస్థితులు తారుమారుగుంది, బ్యాట్ ఆడ బారేసి వచ్చేసాడు. ఒక అంబటి రాయుడు ఏంది సార్, నా గుండె చీలిస్తే జగన్మోహన్ రెడ్డి కనిపిస్తాడు అన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఆనమ రామనారాయణ రెడ్డి, కాపు రామచంద్రారెడ్డి, ఆయన ఇంకొకరు రెడ్డి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, నా గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటుందంటే ఉండవల్లి శ్రీదేవి గారు మొత్తమే క్యూ కట్టేసి ఉంటే క్యూ క్యూ లైన్ పెట్టేసినారు. మీరు చెప్ మీరు గుర్తుపెట్టుకోండి, within one month February fifteenth February fifteenth లోపు థర్టీ టూ మెంబర్స్ వైసీపీ ఎమ్మెల్యేలు కనుక పార్టీ తలుపులు వేసేసినా కూడా గోడ ఎగురు దూకి పరారైపోకుంటేనే మీరు కాదు నమ్మండి, నా పేరు కాదు మార్చిపెట్టుకుంటారు. అంత పరిస్థితి దారుణంగా ఉంది. ఇంకా ఆయన పరిస్థితి ఏంటంటే సజ్జల రామకృష్ణుడు గో గోరంట్ల మాధవ్ గారు సాక్షాత్తు సజ్జల రామకృష్ణ గారితో గొడవ పడ్డారు. చాలా చాలా న్యూస్లు వస్తున్నాయి సోషల్ మీడియాలో, దాని గురించి నేను పోదలుచుకోలేదు. పరిస్థితి తారుమారైపోయింది. అంబటి రాయుడు పోయాడు, చూశాడు పరిస్థితి. వాళ్ళు ఇంత దారుణంగా ఉన్నారు, డబ్బుల కోసం పెరిగి తింటా అన్నారు, ఇంకా వీళ్ళతో అయ్యేది కాదని చెప్పేసి ఆయన రాజీనామాకి డిక్లేర్ చేసేసాడు ఓపెన్ గా. ఎక్కడైనా చూసామా? వారానికి కండువా కప్పుకున్న వారానికి ఏ పార్టీలో నేడ లీడర్ పరారైపోయినటువంటి అంబటి రాయుడు అంటే ఆషామాషి వ్యక్తి కాదు, మంచి పేరున్నటువంటి వ్యక్తి, భారతదేశ వ్యాప్తంగా మంచి క్రికెటర్గా. అటువంటి వ్యక్తి వచ్చేసినాడంటే వీళ్ళ యొక్క సైకోయిజం తట్టుకోలేక ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంది? చాలా దుర్మార్గకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పేసి ఆయన ఒక కన్క్లూజన్కి వచ్చేసి డబ్బులు అడిగారు. నూట యాభై కోట్లు డబ్బు కడితే గానీ నీకు టికెట్ ఇవ్వలేము. ఏంది ఇది? ఏదేమైనా వ్యాపారమా ఇంకేమన్నా? Hundred and fifty crores demand చేశారు గుంటూరు పార్లమెంట్. కాబట్టి ఇది అయ్యేది కాదు. ఈ నూట యాభై కోట్లు ఎత్తుకొచ్చి ఈ సైకోల దగ్గర ఇచ్చేసి అక్కడ పోయి చూస్తే పరిస్థితి.
మీరు కౌంటర్ ఓపెన్ చేసి మా పైన ఆరోపిస్తే ఎట్టన్నా? మీరు కౌంటర్ ఓపెన్ చేసి మా పైన ఆరోపిస్తే ఎట్టా?
కౌంటర్ మేము ఓపెన్ చేసి మీది ఎందుకు ఈ విధంగా ఎన్కౌంటర్ చేశాడు, పరారై పరిగెత్తి వస్తారని చెప్పు వేణుగోపాలన్న.
మీరు కౌంటర్ ఆరోపణ కౌంటర్ ఓపెన్ చేసి మీరు ఇప్పటి వరకు మీరు క్యాండిడేట్ అనౌన్స్ చేయలేదు, బేరం పెట్టేసి ఉన్నారు, మా పైన ఆరోపిస్తారు.
ఒక ఎమ్మెల్యే కాదే రాజీనామా పెట్టింది అంబటి రాయుడు, అర్థమైందా? మా పార్టీ లీడర్, మా ఎంపీ గల్లా జయదేవ్ గారు దిల్దారుగా ఉన్నాడు అక్కడ. ఏం చెప్పేదే అర్థమైంది?
మాకు ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది ఆస్పిరెంట్లు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఒక నియోజకవర్గం ఒకరికే ఎమ్మెల్యే చేయగలుగుతారు కానీ ఇద్దరికి ముగ్గురికి వేయలేరు కదా.
ఎంతమంది ఆస్పిరెంట్లా? నలుగురా? మాకు పది మంది ఉన్నారా స్వామి?
వాళ్ళు నిరాశతో ఏదో మాట్లాడతారు.
ఏంది మాట్లాడేది? పది మంది ఉన్నారు ఆస్పిరెంట్లు మాకు కూడా. నేను ఒక విషయం అయితే ఒప్పుకుంటాను సార్, సార్ శ్రీశైలం సార్, ఒక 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 ఉండండి వేణుగోపాల్ గారు, ఎందుకు మీరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు?
పది మందికి టికెట్లు ఇస్తారా మీరు? మరి పది మందికి మీకు ఆస్పిరెంట్లు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులు ఎందుకు లేరన్నా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులు పెట్టచ్చు కదా.
ఉండండి. ఇప్పుడు ఒక టికెట్ లో ఆశించడం అనడంలో తప్పు
మేము మా పార్టీ వాళ్ళకి మేము టికెట్ ఇస్తున్నాం, పక్క పార్టీ వాళ్ళకి టికెట్ ఇవ్వడంలే.
Yes
లేదు. ఒక టికెట్ ఆశించడం తప్పు కాదు. ఆస్పిరెంట్స్ ఉన్నారు, అన్ని పార్టీలకి ఆస్పిరెంట్స్ ఉన్నారు. మీకు తెలుసు లేదు, కేఏ పాల్ పార్టీ కూడా ఆస్పిరెంట్లు ఉన్నారు. నాకు ఇద్దరు ముగ్గురు కొట్లాడుకుంటాను టికెట్లు కావాలని. ఆ దాని గురించి డిఫరెంట్.
ఉంటారు, మేము కాదని చెప్పలే.
ఒక పార్టీ అన్న తర్వాత నలుగురు అడుగుతారు, ఐదు మంది అడుగుతారు. లీడర్ పైన నమ్మకంతో వాళ్ళ పార్టీలో ఒక నాయకత్వంతో కింద పనిచేసే విధంగా ఉండాలి. కానీ అంబటి రాయుడు గారి పరిస్థితి అట్లా కాదు కదా, వారానికి పరారైపోవడం ఏంది?
సి రామచంద్ర ఎందుకు వచ్చేసాడు మీ పార్టీ నుంచి మా పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో?
ఇప్పుడు ఇంకో విషయం, అసలైన విషయం గుర్తుపెట్టుకోండి, వినండి వినండి వేణుగోపాల్.
సి రామచంద్ర ఎందుకు వచ్చాడు? ఇలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతమంది వస్తే చేర్చుకోకుండా పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి సహకరించినటువంటి సామాజిక వర్గాలే దూరం అవుతున్నాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సొంత సామాజిక వర్గం ఉందో వాళ్ళు ఎస్సీలు పాపం ఈయన మోసారు. పాపం జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద మోసినటువంటి దళిత వర్గాలు ఈరోజు నిన్న మొన్నటికి మొన్న మా చిత్తూరు జిల్లాలో పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు కూడా ఆక్రందన వ్యక్తం చేసినాడు, దళితులకు గౌరవం లేదు. ఇప్పుడు ఐప్యాక్ రిపోర్ట్ అంట, అదేదో ఐప్యాక్ రిపోర్ట్ అంట, ఏం రిపోర్ట్ నాకు అర్థం కాదు. ఒక దళితులకి ఏ వ్యతిరేకంగా ఉంటుంది ఐప్యాక్ రిపోర్టా? మీ సొంత సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఉండదు ఐప్యాక్ రిపోర్టా? దళితులే సరిగ్గా పనిచేయక లేకుండా పోతారా? మీరైనా పెద్ద పెద్ద నాయకులా? ఏం సార్ నాకు అర్థం కాదు. దళితులకే ఐప్యాక్ report వ్యతిరేకంగా వస్తుంది.
yes వేణుగోపాల్ గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
శ్రీశైలం గారు, ఇక్కడ జనరల్ సీట్లు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జనరల్ సీట్లు కూడా ఇస్తున్నారు.
ఏదో ఏ సీటు ఎస్సీలకి ఇచ్చిన జనరల్ సీటు ఒకటి చెప్ప.
ఇప్పుడు ఆర్కే గారు అక్కడ ఏదైతే బీసీ వర్గానికి చెందిన అరవై శాతం మంది ఏదైతే చేనేతకు సంబంధించిన వ్యక్తికి ఇవ్వడం జరిగింది.
బీసీలకు మేము కూడా ఇచ్చాములేండి. ఎస్సీలకు ఇచ్చిన జనరల్ సీటు ఒకటి చెప్పండి. ఎస్సీ ఎస్సీ అన్నావు కదా, ఏ సీట్ ఇచ్చారు చెప్పు.
అలా బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇవ్వడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు.
పులివెందులు ఇచ్చాడా? పులివెందులు ఇచ్చాడా?
వీళ్ళు ఇప్పుడు అంబాటి రాంబాబు క్రికెట్ ప్లేయర్ గురించి మాట్లాడినారు.
కమలాపురం మీ వాళ్ళ మేనమామది ఇచ్చాడు ఎస్సీలకే.
Yes
ఆయన రావడం రావడమే టికెట్ కావాలన్నాడు.
ఇప్పుడు ఎస్సీ ఎస్సీలకి జనరల్ సీట్ అన్నావు కదా, ఏం సీట్ ఇచ్చాడు చెప్పు.
లేదు ఇప్పుడు ఈవిడేమో పార్టీకి పనిచేయమనో ఏదో చెప్తుంటారు.
నేను చెప్తా, మా నాయకుడు జనరల్ సీట్ ఎస్సీ ఎస్టీకి ఇచ్చింది నేను చెప్తా.
వాళ్ళు వచ్చిన ఇన్ని రోజులు పార్టీకి జగన్ రాజశేఖర రెడ్డి గారు అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి రావడము, జగన్మోహన్ రెడ్డి కష్టకాలంలో ఉండేటప్పుడు పక్కనే ఉండి ప్రయాణించిన వాళ్ళు, అదేవిధంగా ఈ రోజు ప్రజల్లో ఉండేవాళ్ళు, ఇవన్నీ ఈక్వేషన్ చూసుకొని కదా టికెట్లు ఇస్తారు. ఏదో వచ్చినోడికంతా టికెట్ ఇచ్చేసి కలెక్షన్ పెట్టి అంటే ఇస్తారు. అన్న సప్తగిరి ప్రసాద్
ఎస్
శ్రీశైలం గారు ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు బాగా పరిశీలించి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఏదో ఫేక్ గా టికెట్లు ఇచ్చేసి ఎవరికంటే వాళ్ళకి ఇది చేసేసి రేపు ఎత్తిపోయేది కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ప్రతి స్టెప్ లో చూడండి, ప్రతి ఎన్నికల్లో ఒక్కొక్క స్టెప్ ఎదుగుతా వస్తున్నారు. పదిహేడు, అరవై ఏడు, నూట యాభై ఒకటి, నూట డెబ్బై ఐదు అంటే ఆయన ఏదైతే నియోజకవర్గాలపైన కాన్సన్ట్రేషన్ చేస్తారు. రెండు వేల పద్నాలుగులో ఎందుకు మిస్ అయింది? వీళ్ళందరూ chandrababu నాయుడు ఏదో చేస్తాడు రాష్ట్రానికి అని నమ్మినారు. దానికి బీజేపీ janasena తోడైంది. వన్ పాయింట్ టూ పర్సెంట్ ఓటుతో పోయాం. మీకు ఎక్కడ కానీ ఫెయిల్యూర్స్ లేదు. అదే మేము ఇప్పుడు నూట డెబ్బై ఐదు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి బాగా పరిశీలించి ఎవరైతే గెలుస్తారో, ఏ సామాజిక వర్గం అయితే ఎక్కువ ఉందో, అదే విధంగా అతను ప్రజల్లో ఉన్నాడా లేదా, ఇవన్నీ ఈక్వేషన్స్ బేస్ చేసుకొని టికెట్లు ఇవ్వడంలో తప్పేముంది?
ఎస్ వేణుగోపాల్ గారు మళ్ళీ వస్తాను.
మేము janasena బీజేపీ కమ్యూనిస్టులకు ఇవ్వలేదు కదా టికెట్లు.
అప్పారావు గారు, అప్పారావు గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు one seventy one seventy five కాన్స్టిట్యున్సీస్లలో పర్యటించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క సెకండ్ ఒక్క second sir, Apparao గారి టైంలో ఒక్క సెకండ్ తీసుకుంటా Sir.
ఏంటి schedule? Yeah please Apparao గారు ప్లీజ్ కనుక
sir Srisailam
ఒక ఉత్తరాంధ్ర వాసిగా, ఒక విశాఖపట్నం వాసిగా నేను చెప్తున్నాను,
అంత గ్రాండ్ సక్సెస్ అవుతున్నప్పుడు ఒక నిమిషం.
ప్లీజ్.
ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నారు శ్రీశైలం గారు, మీరు రాసుకోండి.
ఎస్
ఈరోజు విశాఖపట్నం సిటీలో ఏడు సీట్లు, సిటీలో నాలుగు, గాజువాక, పెందుర్తి, భీమిలి, ఒక్క సీటు కూడా రాదు వైసీపీకి. ఎందుకంటే మా రుషికొండ చక్కగా ఎంతో అందంగా ఉన్న రుషికొండని బోడిగుండు చేసేసారు సార్ వీళ్ళు. విశాఖపట్నం ప్రాంతం ఎప్పుడు చాలా సౌమ్యులండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కబ్జాలు, గూండాగిరిలు, రౌడీ షీటర్లు ఇవన్నీ ఎక్కువైపోయాయి. విశాఖ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు, విశాఖపట్నం ప్రజలే కాదు ఏపీ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఎస్ సప్తగిరి ప్రసాద్ గారు కన్క్లూజన్ పాయింట్ ప్లీజ్.
ఇప్పుడు అన్ని సక్సెస్ అన్ని సక్సెస్ అని చెప్పి చెప్తున్నాడు కదా ఆయన వేణుగోపాల్ గారు. మూడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ జరిగి సంవత్సరం కూడా కాలేదబ్బా. రాయలసీమ ఈస్ట్, రాయలసీమ వెస్ట్, ఉత్తరాంధ్ర మూడు నూట నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు గ్రాడ్యుయేట్స్ ఓటింగ్లో పాల్గొన్నారు. మూడు క్రిస్టల్ క్లియర్ గా కొట్టేసినాం tdp వాళ్ళు. ఏం చెప్తారు దానికి? ఫెయిల్యూరే లేదంటున్నావు కదా. ఏమైపోయింది నీ సామాజిక సమీకరణలు, నీ సోషల్ ఇంజనీరింగ్లు, నీ ఐప్యాక్ సర్వేలు, ఇవన్నీ ఏమైపోయినాయి?
చెప్తాను, నాకు అవకాశం ఇవ్వమంటే చెప్తాను.
ఎత్తిపోయిందా? ఊరికే ఎందుకబ్బా మునిగిపోతూ
ప్రసాద్ గారు సారీ,
ప్రశాంత్ కిషోర్ కూడా దొరకొచ్చుకున్నారు కదా,
కూడా.
ప్రసాద్ గారు సారీ మీకు అడ్డొస్తున్నాను.
చర్చించడమే కాకుండా ప్రశాంత్ కిషోర్ కూడా దొరకొచ్చుకున్నారు కదా
ముఖ్యమంత్రి గారు చెప్పారు, ముఖ్య
ఎస్ అప్పారావు గారు thank you, ప్రసాద్ గారు thank you, Venugopal గారు ధన్యవాదాలు.
మీడియాలో ఒక అరడజన.
ఏది ఏమైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లపై ఎస్మా ప్రయోగించడాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలకు విపక్షాలు పిలుపునిచ్చాయి. మరోపక్క రా కదలిరా అనే కార్యక్రమానికి జనసేనాని పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు గారి నాయకత్వంలో అన్ని జిల్లాలలో బహిరంగ సభలు నిర్వహించేందుకు telugudesam జనసేనలు సన్నద్ధమవుతున్నాయి. Prime nine news prime time డిబేట్లో పాల్గొన్న వక్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Keep watching Prime nine News. Silveri Srisailam for Prime nine News.
Because I'm first debate actually. Face to face ఇచ్చారు కానీ debate. Thank you very much to giving.
చూడండి, బాగుంది. అటువంటి అంగన్వాడీ వర్కర్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్మాను ప్రయోగించింది. జీవో నంబర్ రెండుతో ఎస్మాను ప్రయోగిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించడాన్ని అధికార పార్టీ సమర్థించుకుంది. విపక్షాలు ఇది నియంత పోకడాని అభివర్ణించాయి. janasena tdp ల మధ్య మరిన్ని సమావేశాలు, కలిసి సమావేశాలు కొనసాగేటటువంటి అవకాశాలున్నాయి. పోటీ చేసే అభ్యర్థుల మధ్యన సమన్వయత్వం రోజురోజుకు పెరుగుతుంది. మరోపక్క అధికార పార్టీ రాజీనామాల బెడద అనేది పెరుగుతుంది. అంబటి రాయుడు.